హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట మాకు వారం రోజుల నుంచి. ఇంకా టమోటాకైతే మందేం కొట్టలేదు. మొక్కజొన్నలు పెట్టేది అయితే గిన అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు ఇంకా నలుగురు కూలోళ్ళు వచ్చి కూడా ఇంకా మిగిలిచ్చినారనమాట 3-4 బెడ్లు. ఆ 3-4 బెడ్లు కూడా ఈరోజు పొద్దునైతే ఇద్దరు కూలోళ్ళు వచ్చి అది కూడా పెట్టేసుకొని పోయినారనమాట. ఇంకా టమోటా అయితే గిన పూత కాత అప్పుడే కాత కూడా వచ్చిందనమాట. అక్కడక్కడ చిన్నగా కాయలు అయితే కాసినాయి. ఇంకా పూత చూడండి ఎట్లా పూసిందో, ప్రతి ఒక్క చెట్టుకి ఇట్లయితే పూసిందనమాట. ఇంకా ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కాబట్టి నీళ్ళు ఏమి వేయలేదు, జొన్నకైతే పోతున్నాయి నీళ్ళు. ఇంకా జొన్నకు కూడా ఈ మధ్య మాడాలుగా ఉంది కాబట్టి కొంచెము వర్షాలు వచ్చినాయి నిన్న మొన్న. ఇంకా జొన్నకైతే వేసేసినాం అనమాట నీళ్ళు. టమోటాకైతే ఎక్కువైతే పారిలేదు. ఇంకా నీళ్ళు మోటార్ ఎందుకు ఎత్తలేదంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి పచ్చిగానే ఉందన్నమాట తోట అయితే. ఇంకా అక్కడక్కడైతే గిన బాగా మంచిగా పూత కాత అయితే వచ్చేసింది. ఇంకా బాగా చెట్టు అయితే గిన బాగా మంచిగా వచ్చిందనమాట. చూడండి, మనం పోయే బెడ్ కూడా సరిగ్గా అయితే కనపడతాను లేదు, అట్లయితే కాసేసింది అనమాట చెట్టు అయితే బాగా మంచిగా పెద్దగా. ఇంకా దీంట్లో గడ్డి అయితే ఏం లేదనమాట. ఇంకా 15 రోజులకి నెలకైతే గడ్డి అయితే తొగిచ్చేస్తున్నాం కాబట్టి చెట్టుకి గడ్డి ఉంటే గిన టమోటా అయితే కూడా కుళ్ళిపోతాయన్నమాట కింద పడేసి. అందుకనేసి మేమైతే ముందు తోటకు అట్లే జరిగింది కదా, అందుకని ఇప్పుడైతే ముందుగానే తొగిచ్చేస్తున్నాము. ఇంకా కొంచెం గడ్డి అక్కడక్కడ నీళ్ళు బారిండే చోట పీకేద్దామంటే ఇంకా వర్షాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ పెల్లలు పెల్లలే వచ్చేస్తుంది అనమాట గడ్డి అనేసి ఇంక ఊరికే ఉన్నాము.